Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
అయోధ్య రాముడు మా ఇంట్లోనూ పుట్టాలి. ఇప్పుడు ఈ నినాదం దేశవ్యాప్తంగా వినిపిస్తోంది. తమకు పుట్టబోయే బిడ్డ రాముడే కావాలని, రాముడికి ఉండే గుణగణాలన్నీ తమ బిడ్డకు ఉండాలనే ఆశతో దేశవ్యాప్తంగా అనేక మంది గర్భిణీ స్త్రీలు ఎదురుచూస్తున్నారు. జనవరి 22వ తేదీన అయోధ్య రాముల వారి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసిన ముహూర్తానే తాము బిడ్డకు జన్మనిస్తే తాము కోరుకున్న రాముడు తమ ఇంట్లో జన్మించినట్టే అని ఆలోచిస్తున్నారు. ఇందుకోసం అనేక మంది గర్భిణీలు జనవరి 22వ తేదీన సిజేరియన్లు చేయించుకోవటానికి రెడీ అయ్యారు. ఇప్పటికే ప్రసూతి ఆసుపత్రులకు వెళ్లి అపాయింట్మెంట్ కు కన్ఫర్మ్ చేసుకున్నారు. దేశవ్యాప్తంగా ఇలా డాక్టర్స్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్న వారి లెక్క ఊహించనంత ఉందని చెప్తున్నారు. డెలివరీ డేట్ కొంచెం అటు ఇటు ఉన్న వాళ్ళు కూడా జనవరి 22 ముహూర్తాన డెలివరీ చేయించుకోవాలని ఎదురు చూస్తున్నారని వైద్యులు చెప్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో కూడా అన్ని ప్రసూతి కేంద్రాల్లో జనవరి 22 ముహూర్తం డేట్లు ఫిక్స్ అయ్యున్నట్లు తెలుస్తోంది. ఇదే రోజున డెలివరీ చేయించుకోవాలని కొంతమంది కుటుంబ సభ్యులు వైద్యులపైన ఒత్తిళ్లు కూడా చేస్తున్నట్లు సమాచారం ఉంది. 2024 జనవరి 22 చరిత్రలో మిగిలిపోనుంది. దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న రామ మందిర నిర్మాణం పూర్తయి ఆ ఆలయంలో రామ్లాలా విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు. రాముడు జన్మించింది అయోధ్యలోనే అని హిందువులంతా బలంగా విశ్వసిస్తారు. అదే అయోధ్యలో ఇప్పుడు రాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరుగుతూ ఉండడంతో అదే రోజు తమ బిడ్డ కూడా ఇంట్లో అడుగుపెట్టాలని, సకల గుణాభిరాముడి లక్షణాలన్నీ తమ బిడ్డకు రావాలని అనేక మంది తల్లులు తండ్రులు ఆశపడుతున్నారు. నిజానికి ముహూర్తపు సిజేరియన్లు ఎప్పటి నుంచో కొనసాగుతున్నాయి. అయితే డెలివరీ డేట్ వచ్చిన తర్వాత తల్లి పూర్తి ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఈ సిజేరియన్లు చేస్తున్నారు. కానీ కండిషన్స్ కు ఇప్పుడు అందరూ నో చెప్తున్నారు. డెలివరీ డేట్ ఎప్పుడైనా సరే జనవరి 22న సిజేరియన్ చేస్తారా లేదా అంటూ ఆసుపత్రిలో కొందరు వైద్యులపై ఒత్తిడి చేస్తున్నారు. జనవరి 22 డేట్ కోసం అనేక మంది పోటీ పడుతుండటంతో కొందరు వైద్యులు చేతులెత్తేశారు. ఆరోగ్యంగా లేని వారికి సిజేరియన్ చేయలేమని చాలా స్పష్టంగా చెప్తున్నారు. అయినప్పటికీ జనవరి 22 కోసం మరో ఆసుపత్రిని వెతుకుతున్నారు కొందరు కుటుంబ సభ్యులు. నిజంగా రాములోరి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసిన రోజు బిడ్డకు జన్మనిస్తే అతను గుణవంతుడు అవుతాడా అన్నది ఇప్పుడు పేరెంట్స్ తేల్చుకోవాలని చెప్తున్నారు కొందరు వైద్యులు. చూద్దాం ఏం జరుగుతుందో మరి.